ఒక ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేస్తున్నాను, ఏ విధంగా మార్క్ చేసి అనేది ఈ వీడియో చూపించబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేశానండి. ఓకేనా, దీని లాంగ్ వీడియో అయితే ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. టోటల్ బ్లౌజ్ కూడా వచ్చేసి పదిహేనున్నర తీసుకున్నానండి. ఓకేనా, ఇంక ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫస్ట్ వచ్చేసి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను మన వైపుకి. ఓకేనా, ఇంక ఇక్కడ నుంచి వచ్చేసి నడుము కొలత వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు, ఇరవై ఎనిమిది అందులో నాలుగో భాగం ఎంత ఏడు ఇంచులు అనమాట. ఇక్కడ పావు ఇంచు ఎక్స్ట్రా వదిలిపెట్టుకున్నాం కదా, ఆ పావు ఇంచుని విడిచిపెట్టేసి నేను ఇక్కడ నుంచి ఒక సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నాను. ఓకేనా, ఇంకా బ్యాక్ వైపు డాట్ కోసం ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ అయితే మార్క్ చేసేసుకున్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి బ్యాక్ వైపు డాట్కి వచ్చేసి ఇక్కడ నుంచి టోటల్ ఎంత ఉంది, ఎయిట్ ఇంచెస్ కదా. ఇక్కడ నుంచి సగానికి ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. ఇంకెంత విడిచిపెట్టాము డాట్ కోసం, వన్ ఇంచ్ కదా, ఇటువైపు హాఫ్ ఇంచ్ ఇటువైపు హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసేసుకొని బ్యాక్ డాట్ పొడవు వచ్చేసి మూడున్నర ఇంచులకు వచ్చేసి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నానండి. ఈ విధంగా అయితే లైన్స్ డ్రా చేశాను. ఇంకొచ్చేసి ఇంక సైడ్ వచ్చేసి ముడతలు రావడము, కొంతమందికి బ్లౌజ్ కుట్టుకొని వేసిన తర్వాత ఈ ఖర్చు కూడా బయటకు రావడం జరుగుతుందండి. ఆ మిస్టేక్ ఇంకా ఆ కంప్లైంట్ రాకూడదంటే ఇక్కడ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడికి ఉంటుంది. ఇక్కడ నుంచి వచ్చేసి ఈ కుట్టుబడి దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసేసుకోవాలి. పైకి మార్క్ చేసేసుకొని ఈ డాట్ దగ్గర నుంచి క్రాస్ గా ఈ హాఫ్ ఇంచ్ లోకి మార్క్ చేయాలి. ఓకేనా, ఈ కుట్టుబడి దగ్గర హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ హాఫ్ ఇంచ్ ని కట్ చేసేస్తే సైడ్ మనకు ముడతలు రావు. బ్లౌజ్ కుట్టుకొని వేసిన తర్వాత కూడా మనకి ఖర్చు బయటకు రాదనమాట. ఓకేనండి, ఇంకా దీనికి వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టాను. ఐదున్నర అంటేను ఇక్కడ వచ్చేసి మనం ఒక పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా ఉక్సులు పట్టికి కాజా పట్టికి, దీన్ని విడిచిపెట్టే మనం వచ్చేసి ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర పెట్టాలండి. ఐదున్నర పెట్టేశాను. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చంక డౌన్. దీనికి వచ్చేసి చంక రౌండ్ వచ్చేసి పదిహేను ఇంచులు ఉందండి. ఓకేనా, అందరికీ ఏం చెప్తారంటే ఎంత ఉందో అంత పెట్టండి అని చెప్తారు. అంటే ఎవరికైనా కూడా ఐదు ఐదున్నర అట్లా పెట్టేయమంటారు. ఓకేనా, ఐదు ఐదున్నర పెడితే అందరికి సెట్ అవ్వదు. నేను వచ్చేసి ఫస్ట్ ఐదున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను. ఐదున్నర ఇంచులకు మార్క్ చేసేసుకుని ఈ కార్నర్ నుంచి వన్ ఇంచుకి మార్క్ చేసేసుకున్నాను. వన్ ఇంచుకి మార్క్ చేసేసుకుని ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఇక్కడ మెయిన్ మీకు చెప్పాల్సింది నడుము కొలత ప్రకారం వెళ్తున్నాం కాబట్టి నడుము కొలత నాలుగో భాగానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేశాను. దేనికి, అప్పర్ చెస్ట్ కొలతకి. ఇక్కడ వచ్చేసి నేను ఈ పావు ఇంచు విడిచిపెట్టేసి ఇక్కడ నుంచి ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసేసుకున్నాను. ఇంతవరకు క్లియర్ కదా. ఇక్కడ నుంచి ఐదున్నర ఇంచులకు మార్క్ చేసేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి మన ఫార్ములా ఏంటి, చంకను కొలవడానికి షోల్డర్స్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకుని ఇంకా ఇక్కడ నుంచి ఓకేనా హ్యాండ్ ఎక్కించడానికి ఎంత ఖర్చు విడిపించి హ్యాండ్ ఎక్కిస్తాము హాఫ్ ఇంచ్ కదా. ఈ విధంగా హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇక్కడ నాకు కొలిస్తే ఏడున్నర కంటే ఒక గీత తక్కువ వచ్చిందండి. ఓకేనా, ఈ విధంగా కొలిచినప్పుడు నాకు ఏడున్నర కంటే ఇంకా ఒక గీత తక్కువ వచ్చింది. నాకు కావాల్సింది పదిహేను ఇంచులు అంటే ఏడున్నర కదా, అందుకనేసి ఐదున్నర ఇంచుల మార్కింగ్ ని ఇంకొక గీత కిందకి మార్క్ చేసేసుకొని ఈ కార్నర్ నుంచి మళ్ళీ వన్ ఇంచుకి మార్క్ చేసేసుకున్నాం. వన్ ఇంచుకి మార్క్ చేసేసుకొని రౌండ్ షేప్ ఇస్తే ఇప్పుడు నాకు కొలిస్తే ఎగ్జాక్ట్ గా ఏడున్నర అయితే సరిపోయిందండి. ఓకేనా, అంటే చంకన కొలిచే విధానం ఏదైనా కానివ్వండి, అది ప్రిన్సెస్ కట్ట, హై నెక్క, ఓకేనా, డీప్ నెక్ ఏదైనా కానివ్వండి, క్రాస్ కట్ అయినా బ్యాక్ పార్ట్ లో చంకరౌండ్ని కొలిచే పద్ధతి ఇది అని చెప్తున్నానండి. ఓకేనా, నాకైతే కరెక్ట్ గా ఏడున్నర అయితే సరిపోయింది అనమాట. ఓకేనండి, ఇక్కడ మెయిన్ చెప్పాలనుకున్నది చంక డౌన్. ఓకేనా, అందరికీ కూడాను ఈ నడుము కొలతకి ఇంత చంక డౌన్ పెట్టండి అంటారు. ఈ నడుము కొలత ప్రకారం షోల్డర్స్ చెప్పొచ్చు కానీ చంక డౌన్ ఎంత అని చెప్పలేమండి. ఎందుకు చెప్పలేమంటే ఈ కస్టమర్కి ఎంత చంక డౌన్ ఉంటుందో తెప్పించడానికి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ప్రకారం ఎవరికి వెళ్ళామనుకోండి ఎవరికైనా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. అంతేగాని అందరికీ కూడా ఐదు ఐదున్నరలు పెట్టడం వల్ల ఫిట్టింగ్ రాదండి. ఇన్ని రోజులు మీరు చేసిన పొరపాట్లవే ఒకసారి మీరు రెక్టిఫై చేసుకోండి.